Aratikaya Kofta Carry తయారు చేసుకోబోతున్నాం. ఫస్ట్ దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు చూసేద్దాం. Aratikaya Kofta Carry తయారు చేసుకోవడానికి కావలసిన పదార్థాలు: ఉడికించిన అరటికాయ 1, శనగపిండి పావు కప్పు, తరిగిన పచ్చిమిరపకాయలు 4, కొత్తిమీర కొద్దిగా, నిమ్మరసం 1 టీ స్పూన్, తరిగిన ఉల్లిపాయ 1, టొమాటో ప్యూరీ 1 కప్పు, ఉప్పు కారం తగినంత, పసుపు చిటికెడు, ధనియాల పొడి 1 టీ స్పూన్, జీలకర్ర పొడి 1 టీ స్పూన్, నూనె డీప్ ఫ్రైకి సరిపడినంత, ఫ్రెష్ క్రీమ్ కొద్దిగా.
సో ముందుగా మనం కోఫ్తాలు చేసుకుని డీప్ ఫ్రై చేసుకోవాలి.
ఓకే
ముందుగా నూనె వేడి పెట్టేసుకుందాం.
ఓకే అండి.
ఓకే అండి. అలాగే బౌల్ ఇస్తారా?
ఓకే, సో కోఫ్తాకు కావాల్సింది మనం ఇందులో మిక్స్ చేసుకోవాలా?
అవునండి. ఉడికించిన అరటికాయను ఇలా మెత్తగా మెదిపి పెట్టేసుకోవాలి.
ఓకే, తొక్క తీసేసి మనం మెత్తగా మెదిపి పక్కన పెట్టుకోవాలి.
అవునండి. సో ఇది ఒక బౌల్లోకి తీసేసుకుని శనగపిండి, అలాగే అవునండి పచ్చిమిరపకాయలు, ఉప్పు, కొద్దిగా నిమ్మరసం అండి.
బైండింగ్ కోసం శనగపిండి, నిమ్మరసం కూడానా?
సో ఇది బాగా కలిపేసుకోవాలి.
ఓకే, సో వాటర్ ఏం అవసరం లేదు కదండి?
లేదండి. సో దీన్ని కొద్ది కొద్దిగా తీసుకుంటూ కోఫ్తల్లా చుట్టుకోవాలి.
ఓకే, అదే రౌండ్గా బాల్స్ లాగా చేసుకోవాలి.
అవునండి,
ఓకే, ఇందులో ఎక్స్ట్రాగా ఏమైనా కావాలనుకుంటే పన్నీర్ అలా కూడా యాడ్ చేసుకోవచ్చండి, పన్నీర్ తురుము.
చేసుకోవచ్చండి, చేసుకోవచ్చు.
రాజుగారు, మీరు కోఫ్తాలు తయారు చేస్తూ ఉండండి, అలాగే ఆయిల్ కూడా హీట్ అవుతుంటుంది. లోపు మనం చిట్కా చూద్దాం.
ఓకే అండి,
ఇప్పుడు మీ అందరి కోసం ఈ చిట్కా.
పూరీలు చాలా మృదువుగా రావాలి అంటే పూరీ పిండిని కలిపేటప్పుడు అందులో అరటిపండు కూడా కలిపి పూరీలు వేయండి. ఇలా చేస్తే పూరీలు చాలా మృదువుగా ఉంటాయి, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటాయి.
చిట్కా చూశారు కదా. ఓకే రాజుగారు, కోఫ్తాలు రెడీ చేయడం అయిపోయిందా?
అయిపోయిందండి.
ఓకే, ఆయిల్ కూడా వేడెక్కిందండి. ఇప్పుడు మనం ఫ్రై చేసుకుందాం. సో ఏ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలండి?
Light brown colour.
Light brown colour. Okay, so మరి ఇవి ఫ్రై అవుతూ ఉంటే మనం గ్రేవీ కూడా చేసుకోవచ్చు కదా.
Okay, అవునండి. ఓకే, కొద్దిగా నూనె. ఓకే, ఉల్లిపాయ ముక్కలు, అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు.
మనం మామూలుగా కోఫ్తా కర్రీ రోటీస్లోకి అలాగే ఏదైనా వెజిటబుల్ ఫ్రైడ్ రైస్ ఇంకా veg బిర్యానీ అలా తీసుకుంటూ ఉంటాం కదా, ఇది కూడా అలానేనా?
అవునండి, అలాగే బాగుంటుందండి పులావ్లోకి అలాగే. సో దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్, రుచికి సరిపడా ఉప్పు,
ఓకే, మనం కోఫ్తాల్లో కూడా ఉప్పు యాడ్ చేసుకున్నాం, కారం అవాయిడ్ చేసాం.
అవునండి, కొద్దిగా కారం, అలాగే పసుపు.
అంటే అరటికాయకి కొంచెం అలా పచ్చిమిర్చి తగిలితేనే బాగుంటుందండి, ఎందుకంటే అది కొంచెం చప్పగా ఉంటుంది కదా.
అవునండి. సో దీంట్లో టమాటో ప్యూరీ, ఇది మనం ఉడికించి పేస్ట్ చేసుకున్నాం కదా.
పేస్ట్ చేసారా?
సో దీంట్లో ధనియాల పొడి, జీలకర్ర పొడి. ఓకే, గ్రేవీ కూడా రెడీ అయిపోయింది.
రెడీయా? చూద్దామండి.
ఓకే, ఇవి తీసేసుకోవచ్చు. ఇది కొంచెం లూజ్ చేసుకుందామండి.
ఓకే, కొంచెం థిక్ అయింది కదా, మనం లూజ్ చేసుకోవాలా?
అవునండి. ఓకే అండి, రెడీ.
రెడీయా? ఓకే,
బాల్స్ ఇస్తారా?
అంటే ఫస్ట్ కోఫ్తాలు ఇందులో మనం మిక్స్ చేసుకోమండి.
లేదండి, అంటే మనం ఇలా డిష్లో సర్వ్ చేసుకుంటున్నాం కదా, ఇలాంటప్పుడు మనం ఇలా కోఫ్తాలు తీసుకొని దాంట్లో వేసేసుకొని సర్వ్ చేసుకోవడమే. అంటే ముందుగానే వేసేసి మనం ఎక్కువసేపు పెట్టేస్తే మెత్తగా అయిపోయి మనం సర్వ్ చేసుకునేప్పుడు విరిగిపోయే ఛాన్స్ ఉంది.
మెత్తగా పేస్ట్ లాగా అయిపోతుంది.
అవునండి. ఓకే అండి, కొత్తిమీర, ఫ్రెష్ క్రీమ్.
ఫ్రెష్ క్రీమ్, అవును, మెయిన్గా కోఫ్తా కర్రీలో ఫ్రెష్ క్రీమ్ బాగా యాడ్ చేస్తారు.
ఓకే అండి, కోఫ్తా కర్రీ రెడీ.
రెడీ. చూస్తున్నారు కదా, అరటికాయతో మనం తయారు చేసుకున్న ఒక డిఫరెంట్ కర్రీ Aratikaya Kofta Carry రెడీ అయిపోయిందండి.
Abhiruchi.